కొంచెం యువతలు. జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే రాధా గోవింద భగవానికి జై జై.
జై.
అనంత కోటి భాగవత భక్త బృందకి ఈరోజు చాలా సుదినం.
జై.
ధనుర్మాసంలో ఈరోజు 19వ రోజు. ఈ సందర్భంగా రోజు ఇక్కడ రాధా గోవింద భగవానునికి నిత్యం ఆండాళ్ అమ్మవారికి రాధాకృష్ణులకి పూజ ఈ ధనుర్మాస కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంలో మా చిరకాల మిత్రులు, మాకు సుపరిచితులు, మా చిలకపాడు అమ్మమ్మ తాతయ్య గారి ఊరు, బ్రహ్మయ్య మాస్టర్ గారి కుమారుడు చిలకపాడు రామారావు, బ్రహ్మయ్య మాస్టర్ గారి తమ్ముడు ఆంజనేయులు మాస్టర్ గారి కుమారుడు, అలాగే వారంతా కూడా మాకెంతో ఆత్మీయులు. బ్రహ్మయ్య మాస్టర్ గారు కృష్ణ భక్తులు, కృష్ణుడి పాటలు పాడుతుంటారు. రామారావు స్వామి మంచి ఆంజనేయ స్వామి భక్తుడు, భాగవత వీళ్ళంతా భాగవత ప్రియులు. ఈ కొండలరావు గారు, వీళ్ళ నాన్నగారు వేణుగారు, వారంతా కూడా మంచి రామోపాసకులు, ఆ కృష్ణోపాసకులు. వాళ్ళంతా కూడా ఇక్కడ రావటం ఈరోజు మాకెంతో సంతోషంగా ఉంది. ఆ కృష్ణస్తు భగవాను స్వయం అని భాగవతంలో చెప్పినట్టుగా ఆ దేవాది దేవుడైన ఆ కృష్ణుడి యొక్క అనుగ్రహం, ఆ తల్లి జగన్మాత రాధారాణి, ఆ ఆండాళ దేవి యొక్క అనుగ్రహం, ఆ భాగవతోత్తములైన భక్తులు ఉన్నారు అక్కడ, వైష్ణవ స్వాములు, బృందావన వాసులు, వాళ్ళందరి యొక్క అనుగ్రహం, వాళ్ళు పుత్ర పౌత్రాభివృద్ధులై ఆరోగ్యవంతులై సుఖ సంపదలతోటి శాంతి సౌభాగ్యాలతోటి ఆనందంగా శాంతిగా, ముఖ్యంగా భక్తి జీవితాన్ని, భాగవత జీవితాన్ని గడపాలి. ఇది శాశ్వతమైంది. మిగతా మనం చెప్పుకున్నటువంటివన్నీ కూడా భౌతికమైనటువంటివి, కానీ ఒక్క భగవంతుడికి చేసిన సేవ ఒక్కటే మనకు దక్కుదల, అదొక్కటే మనకి శాశ్వతమైంది. మిగతాదంతా మాయా మోహము, స్వార్థంతో కూడింది ఈ ప్రపంచం అంతా కూడా. ఒక్క పరమాత్మకి చేసిన సేవ కించిత్ మాత్రమైన స్వల్పమప్యస్య ధర్మస్య అంటాడు భగవంతుడు. కొంచెం చేసినా కూడా భగవంతుడు ఎన్నో జన్మలు మర్చిపోట ఆయన స్వామి. అటువంటి వీరికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుగా కానీ ప్రార్థన చేస్తాం. రాధా గోవింద భగవానికి జై జై శ్రీ రాధే.
జై. జై జై శ్రీ రాధే.
రాధే.
జీవకళ ఉట్టి పడుతుంది స్వామి. చూస్తే ఎంతో పాతగా ఇప్పుడు చూసినట్టుగా ఉంది, కానీ ఇప్పుడు కొత్తగా చూసినట్టుగా లేదు.
కృష్ణం వందే జగద్గురు అని చెప్పినట్టుగా కృష్ణుడు మాత్రమే, భగవంతుడు మాత్రమే సర్వేశ్వరుడు. ఎప్పటికైనా సరే భగవన్నామస్మరణ మాత్రమే, భగవంతుడు మాత్రమే మన అన్ని సందర్భాల్లో కాపాడుతూ ఉంటాడు. సుఖం కావాలన్నా భగవంతుడు మాత్రమే ద్వారా మనకి కలుగుతుంది కానీ ధనం ద్వారా కానీ లేకుంటే ఇహంలో మనం ఏవైతే మనం సంపాదించుకుంటున్నామో వాటి ద్వారా మనకి ఎప్పటికీ కూడా సుఖం చిక్కదు. భగవన్నామ స్మరణ, భగవంతుడి యొక్క స్మరణ వలన మాత్రమే మనం ముక్తిని పొందుతాము. ఇహంలో అన్ని సుఖాలు కలగాలన్నా, పరలోకంలో మోక్షం కలగాలన్నా కేవలం భగవన్నామస్మరణ మాత్రమే మనకు వారధిగా ఉంటుంది. జై జై శ్రీరాధే, జై జై శ్రీరాధే, కృష్ణం వందే జగద్గురుం.
మేము కృష్ణ ఇది రాధాష్టమి వస్తుంది అనగా 16 లక్ష్మీ వ్రతం ఉంది కదా, 16 రోజు వ్రతం చేస్తాం.
ఆహా. ఆ.
ఇంత పొద్దున్న నిద్ర లేవటం.
ఆహా.
గురుగారండి, సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి అంటే మాకు కృష్ణుని చూసా, మిమ్మల్ని చూసినట్టే గురువు గారండి.
సంస్థానాన్ని నమస్సుమాంజలి.
అయ్యా అయ్యా అయ్యా, మా అన్నయ్య గారు.
ఆ.